1991 నుంచి 2000 సంవత్సరాల మధ్య మిస్ ఇండియా పోటీల్లో విజేతలుగా నిలిచిన మిస్ ఇండియాస్ ఇప్పుడు ఎలా ఉన్నారో ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు మీకు కనుక మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెంబర్ 1, క్రిస్టాబెల్లే హోవీ. క్రిస్టాబెల్లే హోవీ గారు 1991 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలిచారు. 22 ఇయర్స్ ఏజ్లో క్రిస్టాబెల్లే హోవీ గారు మిస్ ఇండియాగా గెలిచారు. ప్రజెంట్ క్రిస్టాబెల్లే గారు ఎలా ఉన్నారో చూడండి. ప్రజెంట్ క్రిస్టాబెల్లే గారి వయస్సు 56 ఇయర్స్. నెంబర్ 2, మధు సప్రే. మధు సప్రే గారు 1992 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. మధు సప్రే గారు 21 సంవత్సరాల వయసులో మిస్ ఇండియాగా గెలిచారు. ప్రజెంటు మధు సప్రే గారు ఎలా ఉన్నారో చూడండి. ప్రజెంటు మధు సప్రే గారి వయసు 54 సంవత్సరాలు. నెంబర్ 3, నమ్రతా శిరోద్కర్. నమ్రతా శిరోద్కర్ గారు 1993 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. నమ్రతా శిరోద్కర్ గారి వయసు 21 సంవత్సరాలు ఉన్నప్పుడు మిస్ ఇండియాగా గెలిచారు. ప్రజెంటు నమ్రతా శిరోద్కర్ గారు ఎలా ఉన్నారో చూడండి. నమ్రతా శిరోద్కర్ గారు ప్రజెంట్ వయస్సు 53 ఇయర్స్. నెంబర్ 4, సుస్మితా సేన్. సుస్మితా సేన్ గారు 1994 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. అప్పుడు సుస్మితా సేన్ గారి వయస్సు 19 సంవత్సరాలు. ప్రజెంటు సుస్మితా సేన్ గారు ఎలా ఉన్నారో చూడండి. సుస్మితా సేన్ గారి ప్రజెంట్ వయస్సు 50 సంవత్సరాలు. నెంబర్ 5, మన్ప్రీత్ బ్రార్. మన్ప్రీత్ బ్రార్ గారు 1995 మిస్ ఇండియా పోటీలో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. అప్పుడు మన్ప్రీత్ బ్రార్ గారి వయస్సు 22 సంవత్సరాలు. ప్రజెంటు మన్ప్రీత్ బ్రార్ ఎలా ఉన్నారో చూడండి. ప్రజెంట్ వయస్సు 52 సంవత్సరాలు. నెంబర్ 6, సంధ్యా చిబ్. సంధ్యా చిబ్ గారు 1996 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. అప్పుడు సంధ్యా చిబ్ గారి వయసు 20 సంవత్సరాలు. సంధ్యా చిబ్ గారు ప్రజెంట్ ఎలా ఉన్నారో చూడండి. సంధ్యా చిబ్ గారి ప్రజెంట్ వయస్సు 49 సంవత్సరాలు. నెంబర్ 7, నఫీసా జోసెఫ్. నఫీసా జోసెఫ్ గారు 1997 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలిచారు. అప్పుడు నఫీసా జోసెఫ్ గారి వయస్సు 19 సంవత్సరాలు. నఫీసా జోసెఫ్ గారు 2004 జూలై 29న ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు ఆమె వయస్సు 26 సంవత్సరాలు. నెంబర్ 8, లిమరైనా డిసౌజా.
లిమరైనా డిసౌజా గారు 1998 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. అప్పుడు ఆమె వయస్సు 19 సంవత్సరాలు. ప్రజెంటు లిమరైనా డిసౌజా గారు ఎలా ఉన్నారో చూడండి. ప్రస్తుత వయసు 45 సంవత్సరాలు. నెంబర్ 9, గుల్ పనాగ్. గుల్ పనాగ్ గారు 1999 మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా గెలుపొందారు. అప్పుడు ఆమె వయసు 20 సంవత్సరాలు. ప్రజెంటు గుల్ పనాగ్ గారు ఎలా ఉన్నారో చూడండి. ప్రజెంట్ వయసు 46 సంవత్సరాలు. నెంబర్ 10, లారా దత్తా. లారా దత్తా గారు 2000 సంవత్సరంలో జరిగిన మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేసి మిస్ ఇండియాగా విజయం సాధించారు. అప్పుడు లారా దత్తా గారి వయసు 22 సంవత్సరాలు. ప్రజెంటు లారా దత్తా గారు ఎలా ఉన్నారో చూడండి. ప్రస్తుత వయసు 47 సంవత్సరాలు. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.